Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఆకాశమును భూమియును గతించినా కానీ నా మాటలు గతించవు. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం ప్రభు మనతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న మాటలు చూడండి. భూమి ఆకాశము గతించినా నా మాటలు గతించవు అంటున్నాడు. హల్లెలూయా. ఆయన మాటలు జీవము కలిగినవి. భూమి ఆకాశం ఒకవేళ గతించిపోవచ్చేమో కానీ నా మాటలు అవి బ్రతికి ఉంటాయి, అవి గతించవు. కనుక ఆయన మాటలు, ఆయన మాటకు నువ్వు లోబడితే ఆయన నీ మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. నా మాటలు ఎన్నడూ గతించవని దేవుడు వాగ్దానం ద్వారా ఉదయకాలం మాట్లాడుతున్నాడు. నువ్వు ఒకవేళ నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయగలిగితే దేవుడు అంటున్నాడు, నీకు ఇచ్చిన మాటని నెరవేరుస్తాను, నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను. హల్లెలూయా. ఆయన మాటలు జీవము కలిగినదండి. భూమి ఆకాశములు గతించిపోయిన ఆయన మాటలు ఎన్నడూ తప్పిపోవు, గతించిపోవు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అండి. ఆయన మాటలు ఎటువంటివంటే ఓ బహుశ్రేష్టమైన మాటలు. కనుక వాగ్దానం ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు, భూమి ఆకాశం గతించిన నా మాటలు గతించవు ప్రియ సహోదరి సహోదరుడు అంటున్నాడు. ఈ నూతన సంవత్సరం ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానం ఏమైందో, లేక సంధిని దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు నీతో ఏం మాట్లాడి ఉన్నాడో, సేవకుల ద్వారా ఏం మాట్లాడి ఉన్నాడో అట్టి మాటలు మీ పట్ల నెరవేర్చును గాక. ఆయన మాటలు గతించేవి కాదు కాదండి. ఆ భూమి ఆకాశములు గతించిన నా మాటలు ఎన్నడూ గతించవు. ఆయన మాటలు ఓ బహుశ్రేష్టమైనవి, బాధల్లో నెమ్మదినిచ్చేవి, దుఃఖములో ఉన్నప్పుడు ఓదార్పునిచ్చేవి, ఆదరణ లేక ఉన్నప్పుడు ఆదరణ కలుగు చేసే మాటలు. అందుకే నా మాటలు గతించవు అంటున్నాడు. ఒకవేళ భూమి గతిస్తుందేమో, లేక ఆకాశం గతిస్తుందేమో, నా మాటలు గతించవు. నమ్మదగిన దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నా మాటలు గతించు, నీకేమైతే ఇచ్చా నా మాట నెరవేరుస్తాను. అబ్రాహాముకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నెరవేర్చాడండి. ఈ ఉదయకాలం దేవుడు నీతో ఏ వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన మాటలు గతించవు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా దేవుని మాటను బట్టి విశ్వసించి ప్రార్థన చేయి. నీకు ఏదైతే దేవుడు ఇస్తానని వాగ్దానం చేశాడో అది ఇచ్చును గాక. నీ కుటుంబానికి ఏమైతే ఇస్తానన్నాడో అవన్నీ మీరు పొందుకుందురు గాక. కాబట్టి ఆయన మాటల మీద నమ్మకం ఉంచండి, ఆయన మాటల మీద ఓ విశ్వాసం ఉంచండి. దేవుడు ఆశీర్వదించలేదా అబ్రహాముని? అబ్రహాముని దీవించలేదా? అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేదా? అందుకే దేవుడు అంటున్నాడు, భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించు. బహుతరములకు అబ్రహాములు దీవించినట్లుగా నీ కుటుంబాన్ని నా ప్రభు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. తన కృప చేత, తన మాటల చేత దేవుడు నింపునుగాక. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని మాట యందు విశ్వాసం ఉంచు. దేవుని కృప చేత, దేవుని కృప నీడలో నువ్వు బ్రతుకు. ఆయన ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు.
భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవన్న వాగ్దానం నీ పట్ల దేవుడు నెరవేర్చును గాక. కాబట్టి ఆ మాటల మీద నీ విశ్వాసం ఉంచు. ఒకవేళ ఎవరన్నా మాట ఇచ్చి నీకు తప్పుతారేమో, కానీ నా దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదండి మన దేవుడు. అందుకే ఆయన పేరు సర్వాధికారి. ఆయన మాటలు జుంటు తేనె దారుల కంటే మధురమైనవి. సర్వాధికారి ఆయన పేరు ఆయనకి. అందుకే ఆయన మాట ఇస్తున్నాడు నీకు, నిన్ను విడువడు ఎడబాయడని వాగ్దానం చేశాడు. హల్లెలూయా. అందుకే భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవు. ఆయన మాటలు గతించకుండా నీ జీవితంలో నెరవేర్చును గాక, నీ కుటుంబంలో నెరవేర్చును గాక. ఇటు కృప, ఇటు కార్యము మీ పట్ల, మీ కుటుంబం పట్ల జరిగించి నెరవేర్చును గాక. ఆమేన్. Praise the Lord.